ఎమ్మెల్యే బోనెల విజయచంద్రను విమర్శించే అర్హత నీకు లేదు. నువ్వు చేసిన అరాచకాలను బయటపెడతామని టీడీపీ శ్రేణులు హెచ్చరించారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. సురగాల, నువ్వు చేసే అరాచకాలను ఆధారాలతో బయటపెడతామని, అసలు నువ్వు ఏ పార్టీలో ఉన్నావో నీకే తెలియదని, నీకు మతి భ్రమించి ఎమ్మెల్యేలపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నావని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత వైసీపీ పాలనలో పూర్తిగా నియోజకవర్గ అభివృద్ధి మూలన పడిందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే పూర్తిస్థాయి అభివృద్ధి చేసి ప్రజల మన్ననలు పొందిన ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర అని తెలిపారు. ఎమ్మెల్యేలపై లేనిపోని ఆరోపణలు చేయడం సరైన పద్ధతి పడి ఉంటే బాగుంటుందని హెచ్చరించారు. ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర పార్వతీపురం నియోజకవర్గాన్ని పూర్తి స్థాయి అభివృద్ధి చేయడానికి ఒక కంకణం కట్టుకున్నారని, ఆయన అడుగుజాడల్లో మేమంతా నడుచుకుని అభివృద్ధి బాటలు వేస్తున్నామని అన్నారు. ప్రజలకు ఉపయోగపడే వెంకంపేట పంచాయతీ ఎర్రకృష్ణమూర్తి కాలనీ సంబంధించిన ఏరియాలో కల్వర్టుపై అక్రమ నిర్మాణాలు చేస్తే ఎమ్మెల్యేతో పాటు మేము కూడా చూస్తూ ఊరుకోమని, ఈ విషయంపై ఎంతవరకు వెళ్లాలో అంతవరకు వెళ్తామని హెచ్చరించారు.
వెంకటపేట పంచాయతీ నిన్న మన సురగాల ఉమామహేశ్వర నా మీద ఒక ఆరోపణ చేశారు. ఏమిటంటే, నేను వెళ్ళి అతనికి పది లక్షలు అడిగానని, డిమాండ్ చేశానని, ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తే నీకు పది లక్షలు ఇస్తే సాల్వ్ చేయని చెప్పాడు. అది నేను సురగాల డైరెక్ట్గా అడుగుతున్నాను, నేను ఎక్కడ మీతో మాట్లాడాను, ఎక్కడ మీతో చెప్పాను, కలిశాను, ఏమైనా చేశానా, అడిగానంటే నాకు ఏం నిరూపణ చేయండి. లేని పక్షంలో నేను తగు చర్యలు తీసుకోవడం నేను కూడా వెనుకాడనని ఈ సభాముఖంగా మీ అందరికీ ఛాలెంజ్ చేస్తున్నాను.